కూడాని అది ఉన్నదా ఇది ఉన్నదా అని అడుగుతున్నాడండి బాబు.
నువ్వు జావ దాయమ్మా ముందు. నువ్వు వేడి వేడి గై పొంగి పొర్లిపోతుంది అది. ఎందుకు ఎంత ఎందుకు పెట్టినావు?
పొంగిపోతు
ఓహో నేను తాగుతానా? Okay, thank you thank you.
మరి నీకు బిందులు తాగుతావు కదా నువ్వు, అందుకు అయినా ఉండాలమ్మా.
Okay okay. కనకం చూడండి జావ కాస్తుంది. ఈ జావ తాగితే కాళ్ళు గుంజడం పోద్ది, మెడ గుంజడం పోద్ది, తల గుంజడం పోద్ది, తలనొప్పులు <chuckles> చాలా బలం అండి.
అది గుంజడం కూడా పోతుందండి.
రియల్గా చెప్పాలంటే జావ తాగితే చాలా బలం.
దానికి కూడా మరి బలం వస్తుందేమో మరి. ఓకే,
రోజుకు ఒక గ్లాస్ తాగండి. ఈ కనకం దగ్గరకు వచ్చిన దగ్గర నుంచి మా అమ్మ చెప్పేది, అరే జావ తాగరా అని తాగేవాడిని కాదు. కనకం దగ్గరకు వచ్చిన తర్వాత ఫ్రీగా వస్తుంది కదండి జావా, అందుకు
ఫ్రీ ఫ్రీ బాగా ఇష్టం అండి వాడికి.
ఫ్రీగా వచ్చేదంటే నాకు చాలా ఇష్టం అండి.
చిన్నప్పటి నుంచి ఫ్రీగా వచ్చేవన్నీ కూడా చాలా ఇష్టం అండి. మరి అది కూడా మీరు అని కామెంట్లు కూడా పెట్టండి మరి వాడి గురించి. పెట్టడం లేదేంటి?
కనకం ఫ్రీగా పోస్తుంది కదండి జావా, ఇంకా ఫ్రీగా వచ్చింది వద్దంటామండి మనం. ఇప్పుడు ఫ్రీ బస్ వచ్చింది, అందరు ఎక్కకుండా మానేస్తున్నారా?
ఆంధ్రాలో మీ మగోళ్ళకి రాలేదు, మాకు వచ్చింది చిట్ట.
మరి ఫ్రీ బస్ వచ్చినప్పుడు ఫ్రీగా ఎక్కాలంటే చాలా ఇంట్రెస్ట్ వచ్చింది, ఎందుకంటే కష్టం ఉండదు, సుఖం ఉంటుంది దాంట్లో. అరే ఫ్రీ కదరా ఫ్రీ కదరా అని అదొక ఆనందం. ఇప్పుడు కనకం కూడా ఫ్రీగా పోస్తుంది నాకు జావా. ఇక 3 పూట్ల 3 గ్లాసులు ఎత్తుతున్నా.
అమ్మమ్మమ్మమ్మ అయిపోయింది నీకు జామ పొట్లం అయిపోయింది. ఇదిగో అదే ఉంది.
అయ్యో జావా పిండి అయిపోయిందా?
ఇంక రేపు నుంచి ఉష్యు మరే అలా కళ్ళగనుకు ఇప్పుడు నేను బస్సు టికెట్ సంపాదించుకోవాలి, అర్థం అవుతుందా?
అయిపోయినా నువ్వు తీసుకొస్తావులే కనకం, నాకు తెలుసు. కానీ కనకం వస్తాయిలే కనకం.
ఏమి నోరు ఎప్పగా నువ్వు.
అయ్యో నువ్వు ఇలాంటి జావలు తాగు, మామిడి పండ్లు అవి తినొద్దు, అరటి పండ్లు తినొద్దు.
మామిడి పండ్లు ఎప్పుడు తిన్నాను చూపించు, మామిడి పండ్లు ఎప్పుడు తిన్నాను చూపించలేవు.
మొన్నటి వరకు తినలేదు ఎండాకాలం మొత్తం.
మాట్లాడితే ఇలా దగ్గరకు వచ్చేస్తే ఎత్తావు సిరాకు, లావుగా పడిపోతాను నేను.
మామిడి పళ్ళు ఎండాకాలంలో ఎవరు ఎక్కువ తిన్నారో లేదో నాకు తెలియదు, కానీ కనకం మాత్రం తిన్నదండి బాబు. అబ్బో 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 ఫుల్ తిన్నదండి.
నెల నెలకి టెస్టులు చేయించుకున్నానండి. కాకపోతే ఓ డాక్టర్ గారు చెప్పారండి మధ్యప్రదేశ్ నుంచి, ఆస్ట్రేలియా నుంచి, తినకమ్మా చాలా తప్పు, నువ్వు మామిడికాయ కూడా తినొద్దు అన్నారండి. మధ్యప్రదేశ్ సీతానగరం మా కమ్మూరు అంటే రాత్రి అరగంట నాకు స్వీట్ ఇచ్చారు. చాలా మంచి ఆయన, చూసారా దేవుడు ఉన్నాడు బాబా, ఆయన ద్వారా నాకు కొన్ని ఐటమ్స్ తినకూడదు అని చెప్పారండి. బొబ్బాయి మాత్రం రోజు తిని బొబ్బాయి ఇష్టం ఉండదండి. రోజుకో
నీకు స్టోరేజ్ క్లియర్ చేయమని నీకు ఎన్నిసార్లు చెప్పినా, రాత్రి చెప్పిపోయినా లేదా? యాడ్ చేసినావు
చేశాను నేను 2 వీడియోలు కూడా పెట్టాను. నాటకం ఆడకు నువ్వు.
మరి? Storage full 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 delete చేయడం తెలీదా?
నువ్వు ఫోన్లు తీద్దాం మళ్ళీని. అయిపోయిందా?
వీడియోలు ఆగిపోయింది.
పెట్టేసాను. ఓకే, ఫోన్లే.
ఎంత తెలివైందని అమ్మా నువ్వు.
తెలివైంది కాబట్టి మీరు అందరూ కొట్టేసుకుంటున్నారు మరి,
అవునమ్మా.
అది ఆలోచించు.